శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అధిక మొత్తంలో నువ్వు ఊహించిన ధనాన్ని నీకు అందించబోతున్నాను బిడ్డ. ఈ అదృష్టాన్ని, వరాన్ని దూరం చేసుకోకు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు సంతోషంగా ఉండాలని నీ సాయి ఎప్పుడూ కూడా నీ కోసం ఏదో ఒకటి చేయడానికి ముందే ఉంటాడు. అలాగే ఈరోజు కూడా నీ సంతోషం కోసం నువ్వు దేనినైతే పొందాలని చెప్పి ఆరాటపడుతున్నావో, దేనికోసమైతే అంటే ఇన్ని రోజుల నుంచి ఇది లభించడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్నావో, దానికి తగిన ప్రతిఫలం ఈరోజు నీ సాయి తండ్రి నీకు ఇవ్వబోతున్నాడు. నీకు అధిక మొత్తంలో ధనలాభాన్ని కలిగించబోతున్నారు. కాబట్టి ఒక్క నిమిషం నీ సాయిపై నమ్మకాన్ని నుంచి నేను చెప్పే మాటని, అలాగే నేను చెప్పేటటువంటి యొక్క సందేశంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని తెలుసుకొని సంతోషంగా నీ మనసును ఉంచుకుంటావని అనుకుంటున్నాను. మరి మన బాబాగారి సందేశంలో పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందాం. బిడ్డ, నీ మీద నాకు నిజంగా చాలా అంటే చాలా ఎక్కువగా ప్రేమ ఉంది. నేను నీకు అది నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఏమిటి బాబా అలా మాట్లాడుతున్నావు అని అంటావేమో, నిజం చెప్తున్నానమ్మా, నీపై నాకు ఎంతో ప్రేమ ఉంది, ఎంతో ఆప్యాయత కూడా ఉంది బిడ్డ. అలాగే నిన్ను చూస్తూ ఉన్నటువంటి ప్రతి క్షణం కూడా నన్ను నేను చూసుకున్నట్లుగా ఎంతగానో గర్వపడుతూ ఉంటాను. ఎందుకో తెలుసా బిడ్డ, నీవు నీ ప్రేమ, అలాగే నీ యొక్క అంటే ప్రవర్తన ప్రతి ఒక్కటి కూడా నీ సాయి తండ్రికి ఎంతో ఇష్టం. అందువల్లే నిన్ను చూసినప్పుడు నన్ను నిన్ను చూసుకున్నంత ఆనందంతో, నీ ప్రవర్తనతో, నీ ప్రేమతో ఎంతగానో తడిసి ముద్దవుతూ ఉంటాను. ఈ బాబా తండ్రికి, ఈ గురువుకి ఇంతకన్నా కావాల్సినటువంటిది ఏముంటుందో చెప్పు. నా బిడ్డలు సంతోషంగా మంచి మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు వారిని చూసి నిన్ను సంతోషించడంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆనందమే చాలా వేరు. కాబట్టి ఈ రోజు నిన్ను చూస్తూ ఉంటే నాకు కూడా ముచ్చట వేస్తుంది. ఏంటి బాబా దేని గురించి ఇలా మాట్లాడుతున్నారని నువ్వు ఆశ్చర్యపడవచ్చు. నేను చెప్తుంది నిజమే బిడ్డ.
నీవు సత్ప్రవర్తనతో అలాగే మంచి నడవడికతో ధర్మ మార్గంలో నడుచుకుంటూ నువ్వు ఎంతో కష్టపడ్డావు, ఎన్నో కష్టాలను అధిగమించావు. అలాగే ప్రతి ఒక్కటి కూడా నీకు ఊహ తెలిసినప్పటి నుంచి నీపై పడినటువంటి బరువు బాధ్యతలు, కుటుంబ సమస్యలన్నిటికీ కూడా నీకు నువ్వే జాగ్రత్తగా అన్నీ కూడా ఓపిక పట్టి ప్రతి క్షణం కూడా నీ సమస్య అనేది కేవలం నాకు మాత్రమే వచ్చిందని అనుకోకుండా, సమస్యని తెచ్చుకోకుండా, కనీసం నీ చుట్టూ ఉన్నవారిని ఎప్పుడు కూడా ఒక మాట అనకుండా నీ పని నువ్వు ప్రశాంతంగా సాగించుకుంటూ, అలాగే ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా అన్నిటికీ కూడా సమభావంతో స్వీకరించి నువ్వు ఇలా ఉండడం వల్లే నాకు దగ్గరయ్యావు. అయితే నువ్వు ఏ మాత్రం కూడా ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నాకు బాబాకి కావాల్సినటువంటి సహాయం అది కూడా దేనికోసం కూడా నీకు తెలుసు కదా. నిన్ను పరితపిస్తూ పదే పదే నన్ను వేడుకుంటున్నావు కదా. ఎవరైతే నిన్ను హేళన చేస్తూ ఉన్నారో, ఎవరైతే నువ్వు ఇక దేనికి పనికిరావు అనే స్థితిలో నిన్ను విడిచిపెట్టారో, అంటే ఇవన్నీ కూడా వారికి కావాలని చేస్తున్నారనుకో. అంటే ప్రస్తుతం ధన సహాయాన్ని కోరుకుంటున్నావు కదా, కాబట్టి ఎక్కడ నీకు సహాయం అందాల్సి వస్తుందేమని నీ దగ్గర బంధువులు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే నీ శ్రేయోభిలాషులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఇలా దూరం పెట్టేశారు. అలా దూరం పెట్టడం వల్ల అది కూడా మంచిదే. ఎందుకో తెలుసా? ఎవరి మనస్తత్వం ఎలాంటిది, ఎవరి ప్రవర్తన ఎలా ఉంటుందో, అలాగే వారేమిటో వారి బిహేవియర్ ఏమిటనేది పూర్తిగా నీకు అర్థమైంది. ఇక నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. చూడు బిడ్డ, నీ సత్తా ఏమిటో కాలం అనేది నిర్ణయించబోతుంది. అంతవరకు కూడా జాగ్రత్తగా ఉండు. ఏ మాత్రం కూడా నువ్వు ఎవరితో కూడా వైరం పెట్టుకోకుండా ఎప్పటిలాగే నవ్వుతూ ఉండు, ఎప్పట్లాగే సత్ప్రవర్తన కలుగుతూ ఉండు. ఒంటరిగా బ్రతకడం నేర్చుకో ముందుగా. ఎందుకంటే ఎవరూ తెలియనటువంటి లోకంలో, అంటే ఎవరికి వారి అన్నట్లుగా ఈ లోకంలో బ్రతుకుతున్నా నీ దగ్గరికి వచ్చి నీకేదో సహాయం చేస్తారని, లేదంటే సహాయం చేయడం లేదని ఒకరిని నమ్మి ఉండడం వల్ల అస్సలు మంచిది కాదమ్మా. నిన్ను నువ్వు నమ్ముకో, భగవంతుని మీద నమ్మకం పెట్టుకో. ఈ విధంగా ఉండడం వల్ల ఎవరైనా కానీ ఏదైనా కానీ హాని తలపెట్టినా, ఈ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కానీ లేదంటే ఇంకేదైనా కానీ ఎవరికైనా వివరించినా నువ్వే అందరి మీద నవ్వుల పాలవుతావు. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకున్నావు కదా, ఇంకొన్ని రోజులు ఓర్చుకుని నీ కష్టానికి ప్రతిఫలాన్ని, అలాగే నీ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు నీ కుటుంబంపై నిండుగా నీకు ఏ విధంగా ఉన్నాయో నీకై నీకే చూపించేలా చేస్తాను. అలాగే ఈ బాబా సహాయం నీకు ఏ విధంగా రాగబోతుందో నీకు నువ్వే ఆశ్చర్యపడేలా చేస్తాను. అలాగే నీవు ముందు ముందు రోజుల్లో ఇంకా నీ పనిలో అభివృద్ధి చూడబోతున్నావు. నీ అభివృద్ధితో అందరంతా ఊహకందనంత ఎత్తుకు నువ్వు ఎదగబోతున్నావు. సమాజంలో నీకంటూ ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు కల్పించబోతున్నాను. నిన్ను ఎవరైతే హేళన చేశారో వారందరినీ కూడా నీ యొక్క విజయంతో సమాధానం వారికి ఇవ్వబోతున్నావమ్మా. అలాగే నీ గురించి నిన్ను నువ్వు ఎక్కువగా ఆలోచించలేకపోతున్నావు. నీకున్నటువంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కరిస్తూ ఉంటున్నాను. ప్రతి ఒక్కటి కూడా సమస్య నాది అనుకుంటావు, కానీ నీ సమస్య మాత్రం అంటే నీ మనసుకి హత్తుకునేటటువంటి సమస్యని ఎవరికీ చెప్పుకోలేక బాధపడుతూ ఉంటున్నావు కదా బిడ్డ.
నీకు తగినటువంటి ప్రతిఫలం రావడం లేదని చాలా అంటే చాలా ఎక్కువగా నిరాశపడుతూ ఉన్నావు కదా. నీ నిరుత్సాహను అలాగే నీ యొక్క ప్రతి ఒక్క నిరసనను కూడా నీ నుంచి దూరం చేస్తానమ్మా. నువ్వు ఎంత సంతోషంగా ఉండేలాగా నీ సాయి నీపై అనుగ్రహ వర్షాన్ని కురిపించబోతున్నాడు. అంటే నువ్వు అసలు నమ్మవు, ఎందుకంటే ఏదైనా కానీ జరిగితే కదా బాబా నమ్మేదని అంటావేమో. అదేవిధంగా నీకు జరిగే విధంగా జరిగి చూపిస్తాను. నువ్వంతవరకు నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని ఎప్పటికీ కూడా వమ్ము చేసుకోకుండా నమ్మకంతో శ్రద్ధా సబురుతో నువ్వు ఎప్పట్లాగే నిన్ను నువ్వు నడవడికలా నడుస్తూ ఉండు. నేను ముందు ముందు రోజుల్లో ఏ విధంగా ఇంకా నిన్ను సమాజంలో ఎంత ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే విధంగా నా యొక్క అనుగ్రహం అనేది నీకు దక్కుతుందో నువ్వే చూస్తావు. ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా గడుపుతావని, ఎప్పుడు కూడా ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా ఈ యొక్క సాయి మార్గంలో నడుచుకుంటూ ఉంటావని నేను ఎప్పుడు కూడా నీ నుంచి కోరుతూ ఉంటున్నాను బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయాలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.